హలో అండి. విజయ్ దేవరకొండ తన వయస్సుకు మరో సంవత్సరం జత చేస్తున్నందున, అంటే ఆయన బర్త్డే జరుపుకోనున్నందున, ప్రపంచవ్యాప్తంగా ఆయన అభిమానులు ఆకర్షణీయమైన నటుడి ప్రత్యేక దినోత్సవాన్ని అపారమైన ఉత్సాహంతో జరుపుకుంటున్నారు. తన ఆకర్షణ మరియు స్క్రీన్ అపియరెన్స్ పేరుగాంచిన విజయ్ భారతీయ సినిమా యొక్క అంతిమ హార్ట్ త్రోబ్గా తనకంటూ ఒక సముచిత స్థానాన్ని ఏర్పరచుకున్నాడు విజయ్ దేవరకొండ. ఈ సంతోషకరమైన రోజు సందర్భంగా తన అభిమాన ప్రేమికుడుగా అతని స్థాయిని పటిష్టం చేసిన అతని అత్యంత ప్రియమైన రొమాంటిక్ చిత్రణల ద్వారా వ్యామోహ యాత్ర చేద్దాం. అర్జున్ రెడ్డి. ఈ సినిమా భారతీయ సినిమాకు ఒక గేమ్ చేంజర్. ఈ రొమాన్స్ డ్రామా మనకిష్టమైన విజయ్ దేవరకొండ చిత్రాల్లో ఒకటి. అక్కడ మేము అతన్ని కఠినంగా చూసాం మరియు ఇది మాకు మోకాళ్లలో బలహీనంగా అనిపించింది. డియర్ కామ్రేడ్ బాబీగా విజయ్ దేవరకొండ అత్యంత విలక్షణమైన పాత్రలలో ఇది కూడా ఒకటి. మనం చూసిన బహుముఖ పాత్రల్లో ఇది ఒకటి. ఈ చిత్రం అతని రొమాంటిక్ పార్శ్వాన్ని ప్రదర్శిస్తుంది. ఇది ఏ సమయంలోనైనా హృదయాలు ద్రవింపచేస్తుంది. World famous lover. World famous లవర్లో విజయ్ దేవరకొండ చిత్రీకరించిన భావోద్వేగాలు ప్రేక్షకులు మరియు విమర్శకుల నుండి ప్రశంసలు పొందాయి. అతని ప్రేమికుడు అబ్బాయి ఇమేజ్ని సినిమాలో బాగా క్యాప్చర్ చేసింది. అదే సమయంలో అతని పాత్రకు ఇతర పొరలు కూడా ఉన్నాయి మరియు వాటిలో ప్రతి ఒక్కరికి నటుడు న్యాయం చేశాడు. Geetha Govindam light hearted movie Vijay Deverakonda పాత్రలో చాలా రొమాంటిక్ మరియు పర్ఫెక్ట్ బాయ్ ఫ్రెండ్ని చూపిస్తుంది. సినిమాలో రష్మిక మందనాతో విజయ్ కెమిస్ట్రీ ప్రధాన ఆకర్షణ. ఖుషి. విజయ్ అందరినీ ఆశ్చర్యపరిచిన మరో ప్రేమ కథ ఖుషి. ఈ చిత్రంలో విజయ్కి జోడీగా సమంత రుత్ ప్రభు నటించారు. ఇద్దరు నటులు ఆదర్శప్రాయమైన పని చేసినప్పటికీ విజయ్ లుక్ మరియు పరిపూర్ణ ప్రియుడు ఇమేజ్ను ప్రదర్శనను దొంగిలించాయనే చెప్పుకోవచ్చు.